ఓం శ్రీమాత్రే నమః. ఎన్ని విధాలుగా కృషి చేసినా మూర్ఖుడు కుక్క తోక వంటి వాడేనని మారడని చెప్పే వేమన గారి అద్భుత పద్యం ఇది. చూద్దామా? పొట్లకాయ రాయి పాదుగ తాటను కట్ట లీలతోడ వంకలేక పెరుగు కుక్కతోక గట్ట కుదురునా చక్కగా విశ్వదాభిరామ వినురవేమ. పొట్లకాయ తిన్నగా వంకరలు లేకుండా పెరగడానికి దానికి తాటితో ఒక రాయి కడతారు. అది నిటారుగా పెరుగుతుంది. కానీ కుక్క తోకను అట్లా కట్టినా అది తిన్నగా ఉండదు, వంకరగానే ఉంటుంది. ఇలాగే ఉంటుంది మూర్ఖుడి వ్యవహారం అని ఈ పద్యం ద్వారా శ్రీ వేమన గారు మనకు చెప్పారు.